అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద స్కామ్, లిక్కర్ స్కామ్. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ 5 ఏళ్ల వ్యవధిలో సుమారుగా 99,000 కోట్ల విలువైన మద్యం వ్యాపారం చేస్తే అందులో 18,000 కోట్లు నిధులు లెక్కలు లేవు, దుర్వినియోగం అయ్యాయి. సుమారుగా 4,000 కోట్లు విదేశాలకు వెళ్ళాయి అనేది సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పక్ష నేత లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటులో చెప్పారు. దానికి సంబంధించిన ఆధారాలు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారితో కూడా భేటీ అయ్యి మొత్తం మీద దీని మీద ఒక కంక్లూజన్కి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు. మరోవైపు ఇదే లిక్కర్ స్కామ్ మీద దాదాపుగా 6 నెలల నుంచి ఎంక్వైరీ చేస్తున్న సిఐడి, సిట్ వాళ్ళు కూడా దీని మీద కొంచెం డెప్త్గా దాదాపుగా 70% వరకు ఆధారాలు లాగారు. ఏ ఏ డిస్టిలరీస్కి ఎంతెంత ఆర్డర్ ఇచ్చారు, ఆ డిస్టిలరీస్లో ఉన్న డైరెక్టర్లు ఎవరు, ఆ డైరెక్టర్లకి వైసీపీలో ఉన్న నాయకులకి లింక్ ఏంటి, ఈ ఆర్డర్ల వెనక ఎవరు ఎంతెంత కమిషన్ తీసుకున్నారు, ఈ మొత్తం వ్యవహారం లాగారు. ఆ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవ్ రెడ్డి గారు ఇచ్చిన సమాచారం ప్లస్ ఇంకొంతమంది దానిలో ఉన్న వాళ్ళు ఇచ్చిన సమాచారం ద్వారా మ్యాక్సిమం లాగారు. ఇంకా లాగాలి, ఇంకా డెప్త్గా వెళ్ళాలి అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అండ్ మిథున్ రెడ్డి గారు వీళ్ళు కీలకంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు పోలీసుల అధీనంలోకి వస్తే అరెస్ట్ అయితే వీళ్ళని విచారణ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడు నెక్స్ట్ పెద్ద వికెట్ ఎవరైనా తెలుస్తుంది. అయితే ఇక్కడ మిథున్ రెడ్డి గారికి ఆల్రెడీ ముందస్తు బెయిల్ వచ్చేసింది. కోర్టు ఏప్రిల్ 3వ తేదీ వరకు అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పింది. ఏప్రిల్ 3వ తేదీన బెయిల్ విషయం చెప్తామని చెప్పింది. సో మిథున్ రెడ్డి గారు ప్రస్తుతానికైతే పోలీసులకి చట్టానికి దొరకలేదు, చట్ట ప్రకారం ఆయన బయట సేఫ్గానే ఉన్నట్టు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి మీద ఈవెన్ విజయసాయి రెడ్డి గారే చెప్పారు, వైసీపీ మాజీ నేత విజయసాయి రెడ్డి గారే చెప్పారు, మద్యం స్కామ్ మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని నడిపించాడు, నేను ఎక్కడ చెప్పాలన్నా చెప్తాను, ఎప్పుడు చెప్పాలన్నా చెప్తానని చెప్పాడు. సో ఇప్పుడు ఆయన కూడా సేఫ్గా ఉన్నాడు. సో ఇప్పుడు దీనిలో ప్రభుత్వం ముందుకు వెళ్ళాలంటే సిబిఐ ఎంక్వైరీ ఒకటే సరైన మార్గం అనేది చంద్రబాబు గారు ఆలోచన. అసలు పార్లమెంట్లో దాన్ని మాట్లాడడానికి కారణమే అది, జాతీయ మీడియాలో దృష్టిలో పెట్టడానికి, దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీల అందరి దృష్టిలో పెట్టడానికి, కేంద్రాన్ని కూడా అలర్ట్ చేయడానికి. రాష్ట్రంలో జరిగిన ఒక స్కామ్ని ఆల్రెడీ రాష్ట్రంలో పోలీసు విభాగం, ప్రత్యేకమైన విభాగం ఎంక్వైరీ చేస్తున్న ఒక స్కామ్ని పూర్తి స్థాయిలో ఆధారాలు నిర్ధారించి దోషులు వీళ్ళు అని నిర్ధారించిన ఒక స్కామ్ని విచారణ దశలో ఉండగా పార్లమెంటులో ప్రస్తావించారు అంటే దాన్ని జాతీయ స్థాయిలో ఒక అందరికీ సబ్జెక్ట్గా మార్చి కేంద్ర హోంశాఖ దృష్టికి తీసుకువెళ్ళి రాష్ట్రంలో ఇలా జరుగుతుంది, సో మీరు దృష్టి పెట్టాలని పెట్టడం. సో ఆ తర్వాత అమిత్ షా గారిని కలిసినప్పుడు కూడా ఇదే వచ్చింది. సో నాకు తెలిసినంత వరకు దీన్ని సిబిఐ ఎంక్వైరీకే ఇస్తారు, అదే సొల్యూషన్. మద్యం స్కామ్లో ప్రభుత్వం వేయబోతున్న తర్వాత అడుగు ఏమిటి అంటే, నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం. అయితే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలా వద్దా, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకుంటారు, మంత్రివర్గంలో ఒక తీర్మానం చేస్తారు, కేంద్రానికి పంపిస్తారు. కేంద్రం దీనికి సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలా వద్దా అనేది సిబిఐ ఒపీనియన్ తీసుకోవచ్చు, లేదా కేంద్ర హోంశాఖ నుంచి సిబిఐకి వచ్చేయచ్చు. లేదా ఈ వ్యవహారం కోర్టు వరకు వెళ్ళింది అనుకోండి, కోర్టు ఆదేశించాలి సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని. ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థ ఒక రాష్ట్రంలో జరిగిన ఈ అవినీతిని తీయాలి అంటే ఒకటి కేంద్ర హోంశాఖ చెప్పాలి, కేంద్రం చెప్పాలి, లేదా రాష్ట్రం సిఫార్సు చేస్తే కేంద్రం చెప్తుంది, లేదా హైకోర్టు ఆదేశిస్తే హైకోర్టు కనుక కేంద్ర హోంశాఖకు సిబిఐ డైరెక్టర్కి ఆదేశిస్తే అప్పుడు సిబిఐ రంగంలోకి దిగుతుంది. సో ఇదంతా కూడా ఒక ప్రాసెస్, ప్రక్రియ ప్రకారం జరగాలి. అంత ఆషామాషిగా అంత ఈజీగా జరిగే వ్యవహారం కాదు. సో దీని మీద ప్రస్తుతానికి పెట్టారు. దీంతోపాటు రాష్ట్రంలో ఇతర కుంభకోణాలు చాలా జరిగాయి. ఇప్పుడు గనుల శాఖకు సంబంధించి కావచ్చు, ఈ రకరకాల మైనింగ్ లీజులు అవి ఇవి, తర్వాత సాక్షికి ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు, ఈ విశాఖపట్నంలో జరిగిన భూ వ్యవహారాలు చాలా జరిగాయి. కానీ వీటన్నింటికంటే పక్కా ఆధారాలతో దొరికేది, చట్టం ముందు దోషిగా నిర్ధారించగలిగేది, జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పీకల్లోతులో మునిగిపోయేది మద్యం స్కామ్ మాత్రమే. సో ఇది మన రాష్ట్రంలో సిఐడి ద్వారానో పోలీసుల ద్వారానో చేస్తే కక్ష సాధింపు అంటారు. అదేదో సిబిఐ ద్వారానే చేపిస్తే బెటరు, జాతీయ స్థాయిలో అందరికీ తెలుస్తుంది. అందులోకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ మొత్తం విలువ 1500 కోట్లు మాత్రమే. అందులో కూడా అంచనా, కానీ వాళ్ళకి పక్కాగా దొరికింది 300 కోట్లు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కొన్ని వేల కోట్ల వ్యవహారం, అందుకని సిబిఐకి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. దీని నెక్స్ట్ ప్లాన్ అదే, మేబీ నెక్స్ట్ మంత్ కావచ్చు, ఆ నెక్స్ట్ మంత్ కావచ్చు. దీని మీద అయితే సిబిఐకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర హోంమంత్రి గారిని, ప్రధానమంత్రి గారిని కలిసి ఈ విషయాన్ని ప్రస్తావించిన ఆశ్చర్యపోకర్లా. Thank you.